Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
2 నిమిషాలు, just 2 minutes. Okay.
Thank you.
సమస్య ఏదైనా వచ్చింటే కూడా మీరు మా జర్నలిస్టులకి చెప్పచ్చు. మీరు ఎందుకంటే పేదల పక్షాన ఉండే మరి అధికారి కాబట్టి ఎప్పుడు కూడా మీరు మా జర్నలిస్టులు కూడా ఎవరు పోయినా ఎప్పుడు పోయినా కూడా మరి ఎప్పుడు మాకు సానుకూలంగా స్పందిస్తుంటారు. మరి కొన్ని ఏళ్ల నుంచి కూడా మాకు పల్లె రఘునాథ్ రెడ్డి గారి సార్ కుటుంబం కూడా జర్నలిస్టులు అంటే చాలు మరి మా కుటుంబ సభ్యులు లాగా అని చెప్పేసి ఫీల్ అయ్యే మా రఘునాథ్ రెడ్డి సారు మరి ఈరోజు రాలేదు. ఆయనకి అక్కడ ఆ జిల్లాలో కార్యక్రమాలు ఉండటం వల్ల ఎమ్మెల్యే గారిని మరి కిషోర్ రెడ్డి సార్ని గారిని పంపించడం జరిగింది. అదేవిధంగానే ఉరవకొండ హెచ్ఎంటీవీ రిపోర్టర్ నాగరాజు గారు మే 26వ తారీఖున రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. ఆయనకి ఒక నివాళులు అర్పించేసి సమావేశాన్ని ప్రారంభిస్తాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇవాళనే అనంతపురం డిఐపిఆర్ఓగా బాధ్యతలు స్వీకరించినటువంటి బాలకొండయ్య సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ సెఫీ గారిని కూడా, ఆజాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సీనియర్ పాత్రికేయ I news PRK news Jayaprakash గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పీవీకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మేడం ప్రతిమా గారు, డిడిఐ రిపోర్టరు వారి రెడ్డి గారిని వేదిక మీదకి రావాలి. ఎప్పటికప్పుడు ఎక్కడ అవసరమైతే అక్కడ విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పేసి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఆ మేరకు కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.